మామిడి అమ్మకాల్లో అధికార యంత్రాంగానికి రైతులు సహకరించాలని చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ విద్యాధరి విజ్ఞప్తి చేశారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, జిల్లాలో 35 మ్యాంగో ప్రాసెసింగ్ యూనిట్లుండగా ప్రస్తుతం 27 పనిచేస్తున్నాయని, వీటిలో రోజువారీ 7,000 మెట్రిక్ టన్నుల ప్రాసెసింగ్ జరుగుతుందన్నారు. 38 ర్యాంపుల్లో ఇప్పటి వరకు 30 ర్యాంపులు రిజిస్ట్రేషన్ చేసుకోగా కొనుగోళ్లు జరుగుతున్నాయన్నారు. ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగకుండా చివరి కాయ వరకు కొనుగోలు చేయించే బాధ్యత అధికార యంత్రాంగం తీసుకుంటుందని ఈ సందర్భంగా ఆమె స్పష్టం చేశారు. మామిడి రైతులు సందేహాలను నివృత్తి చేసుకునేందుకు 08572242777 లేదా 9491077325 నెంబర్లకు హెల్ప్ లైన్ డెస్క్ ద్వారా అందుబాటులోకి ఉంచామన్నారు. ప్రభుత్వం తోతాపూరికి 12 రూపాయల మద్దతు ధర నిర్ణయించి సబ్సిడీ కింద 4 రూపాయలు ఇస్తుందని, ఫ్యాక్టరీలు 8 రూపాయలు ఇవ్వాల్సి ఉండగా పరిస్థితులు సహకరించకపోవడంతో 6 రూపాయలు మాత్రమే ఇస్తారన్నారు. గత 8 రోజుల్లో 8,067 మంది రైతుల నుంచి 41,185 మెట్రిక్ టన్నుల మామిడికి సబ్సిడీ ధర వర్తింపజేశామని, వారానికి ఒక్కసారి రైతుల ఖాతాలో సబ్సిడీ మొత్తం జమ అవుతుందన్నారు. సబ్సిడీ అమలు ఆగస్టు నెలాఖరు వరకు ఉంటుందని, రైతులు ఆందోళన చెంది పక్వానికి రాని కాయలు కోసి మండీలు, ర్యాంపుల్లో విక్రయాలు చేయడం ద్వారా ధర 3.5కి 3కి పడిపోతుందన్నారు. ఈ విషయంలో రైతులు అధికార యంత్రాంగానికి సహకరిస్తే ర్యాంపుల్లో ధర స్థిరీకరణ చేస్తామన్నారు. మండీలు, ర్యాంపుల్లో కొనుగోలు చేసే మామిడిని నిర్వాహకులు తమిళనాడులోని కృష్ణగిరికి 40 టన్నులు, కర్ణాటకలోని శ్రీనివాసపురానికి 2.20 లక్షల టన్నులతో పాటు నాసిక్, షోలాపూర్ వంటి బయట ప్రాంతాలకు వేల టన్నుల మామిడి ఎగుమతి జరుగుతుందన్నారు.